చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. చలిరే మేఘ నన్నారే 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 నన్నారే.
నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు.
దువ్వాడ శ్రీను దివ్వెల మాధురి ఎపిసోడ్ తెలుగు రాష్ట్రాల్లో సృష్టించిన సెన్సేషన్ అంత ఇంత కాదు. మాధురిని వదిలేసి మా దగ్గరకు వచ్చేయని ఇల్లాలు వాణి పిలుస్తుంటే మా వాడిని దూరం చేస్తే నేను బతకలేను అంటూ ప్రియురాలు మాధురి అంటోంది.
ఆయన ఎలాగ తిరిగినా, ఎలాగ బిహేవ్ చేసినా నాకు సంబంధం లేకన్నా పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా ఆయన చూసుకుంటూ నాకంటూ 1 రూపీ ఆయన ఇవ్వకన్నా నా లైఫ్ నేను లీడ్ చేయాలనేది ఇన్ రిటర్న్‌గా వస్తే నేను కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాననేది మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి.
అండ్ శ్రీను గారు కూడా 100% నాకు సపోర్ట్ చేస్తూ నాకు ఎప్పుడు ఫ్రెండ్ గా ఎప్పుడు కూడా ఉంటారు. నేను అతన్ని ట్రస్ట్ చేస్తాను. ఎవరైనా చెప్పినా నేను నమ్మను. ఎందుకంటే అతను దగ్గరగా ఉన్న వ్యక్తిగా అతను ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు కూడా అతను సపోర్ట్ చేస్తూనే వస్తాను.
ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇప్పుడు ఇంటర్నెట్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. దువ్వాడ శ్రీను ఇంటి ముందు టెంట్ వేసుకుని వాణి పోరాటం చేస్తుంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ మాధురి ప్రియుడి కోసం ఎదురు చూస్తోంది. రోజుకో రీల్తో హాట్ టాపిక్గా మారిపోతుంది. దువ్వాడ శ్రీను కోసం మాధురి చేస్తున్న రీల్స్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్నాయి.
ఏదేమైనా సఖా విడువను నిన్నే.
ఇష్టంగా మొదలైన నువ్వు ఇప్పుడు నాకు వ్యసనంగా మారిపోయావు అంటూ మాధురి చేసిన రీల్ను నెటిజన్లు షేర్ల మీద షేర్లు కొట్టేస్తున్నారు. నిన్ను తలుచుకోని రోజు లేదు, నీ తలపు లేని ఆలోచన లేదు, నాకున్నది ఒకే డ్రీమ్, జీవితాంతం నీతో ఉండాలి, నిన్ను బాగా చూసుకోవాలి అంటూ మాధురి చేస్తున్న రీల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
ఇచ్చా మనసంతా జన్మకే తోడై నేను.
ఎప్పటికప్పుడు కొత్త కొత్త రీల్స్ చేస్తూ దువ్వాడ మీద తనకున్న ప్రేమను ఏదో ఒక రకంగా వ్యక్తపరుస్తూనే ఉంది మాధురి. అయితే రీసెంట్గా తాను చేసిన సూసైడ్ అటెంప్ట్ కారణంగా తనకు తీవ్ర గాయాలు తగిలాయని ఓ వీడియోలో చెప్పింది మాధురి. గడ్డకట్టిన రక్తం నుంచి రీసెంట్గా బ్లీడింగ్ జరుగుతోందని, డాక్టర్స్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని సూచించారని చెప్పింది.
హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. క్లాట్ కొంచెం ఎక్కువయ్యి కొంచెం క్లాట్ బ్లీడ్ అవుతుంది. డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు. మాట్లాడలేకపోతున్నాను. సో కొద్ది రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నాను.
కొన్ని రోజుల పాటు రీల్స్కు, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలిపింది. ఫాలోవర్స్ ఇస్తున్న సపోర్ట్తోనే తాను పోరాడుతున్నానని, త్వరలోనే మళ్లీ ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రజల ముందుకు వస్తానని చెప్పింది మాధురి.
నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు.